వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. There should be an integrated approach towards curtailing this cyber crimes in the state of Telangana అధ్యక్ష. బెట్టింగ్ యాప్స్, ఐపీఎల్ సీజన్ వచ్చింది, ఇక బెట్టింగ్లు అయితే మా కాగజ్నగర్ అయితే అడ్డా అన్నిటికీ, సట్టాకు మట్కాకు మా అంత. I think it's a capital of Telangana for all satta matka gangs. రోజు వందల సార్లు మేము ఎన్నిసార్లు నేను ముఖ్యమంత్రి గారికి లేఖ రాసిన, అయినా అది తగ్గిన పాపన పోలే. 15 నెలల్లో 24 మంది ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష బెట్టింగ్ యాప్ల ఫ్రాడ్ వలన. మంథని శ్రీధర్బాబు గారి ఓన్ కాన్స్టిట్యున్సీ విలోచవరంలో నిన్న కాక మొన్న కొరవేన సాయి తేజ అనే వ్యక్తి ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తాడు అధ్యక్ష, గోదావరిఖనిలో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు, గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. గడ్డి మందు అనగానే నాకు ఇంకోటి గుర్తొచ్చింది, నేను డాక్టర్ని అధ్యక్ష. Paraquat poisoning is a serious threat to people of Telangana అధ్యక్ష. గడ్డి మందు తాగినోడు ఎవడు 95%, 98% మార్టాలిటీ. ఆ గడ్డి మందును కేరళ బ్యాన్ చేసింది, గుజరాత్ బ్యాన్ చేసింది, మనం కూడా బ్యాన్ చేయాలి. నేను సెంట్రల్ మినిస్టర్ని కూడా బ్యాన్ చేసినరా? పారాక్విట్ స్టిల్ గడ్డి మందు దొరుకుతుంది. మరి మా కార్యకర్త గజ్జి ప్రసాద్ అనే వ్యక్తి ఉండే అధ్యక్ష, మోనోక్రోటోఫాస్ తాగితే చచ్చిపోలేదని చెప్పి రెండో అటెంప్ట్లో పారాక్విట్ తాగి చచ్చిపోయింది అధ్యక్ష.
ప్లీజ్ హరీష్ గారు ప్లీజ్.